ప్రస్తుతం మనం ధారపల్లి అరణ్యాశ్రమం అమృత వ్యాలీలో ఉన్నాం. శ్రీ రాజవిద్యానంద సరస్వతి వారు స్థాపించినటువంటి ఆశ్రమంలో ఇక్కడ మలయాద్రి స్వామి అని ఒక ఆయన వచ్చారు. ఆయన బెంగళూరు నివాసి. ప్రస్తుతం మన ఆశ్రమంలోకి వచ్చి గత నెల 3 రోజుల పాటు కంటిన్యూ 35 గంటల పాటు అద్భుతంగా ధ్యానం చేశారు.
35 గంటలు.
ఎలా అంటే నీరు, ఆహారం ఏమీ తీసుకోకుండా కేవలం గాలి మాత్రమే తీసుకుంటూ శ్వాసిస్తూ కూర్చొని ఈ నెల కూడా మళ్ళీ అదే కంటిన్యూ చేశారు.
ఈ నెల కూడా,
72 గంటలు.
72 గంటలు, 3 రోజుల పాటు, 3 రోజుల పాటు, కింద నెల 35, ఈ నెల 72 గంటల పాటు.
ఈ నెల 72 అండి. కిందటి నెల 35 గంటలు.
ఇది ఎలా అంటే పుస్తకాలు చదువుతుంటాం మనం, చాలా ఇలాంటి ఉంటారు సాధకులు ఉంటారు, అలా చేస్తుంటారు అలా చేస్తుంటారని. కానీ నేరుగా మన కళ్ళ ముందే మన కళ్ళతో చూస్తుండగానే ఇలాంటి సాహసవంతమైనటువంటి యోగులు ఉంటారు అని చెప్పేసి అది ప్రత్యక్ష ఉదాహరణంగా శ్రీ మలయాద్రి స్వామివారు మనకి కనిపిస్తున్నారు. చాలా చాలా సంతోషం. ఆయన అడగగా ఆయనటువంటి యొక్క అనుభవాలు కూడా తెలియజేశారు. మీరు ఏదేదో ఊహల్లో భ్రమల్లో ఉండకండి, అంతా ఉన్నది ఒకటే, అక్కడ ఇక్కడ లోపల ఉన్నది ఒకటే, పరమేశ్వరుడే సర్వం సమస్తం కాబట్టి నాకు పరమేశ్వరుడే సాక్షాత్కరించాడు అని చెప్పారు. చాలా చాలా సంతోషం. మలయాద్రి స్వామి గారు ఒక్క మాటలో చెప్పండి మీ ధ్యాన అనుభవం.
ఒక్క మాటలంటే జ్ఞానం అనుభవం అంటే జ్ఞానము ఒక ఉందా లేదన్నది మనకు తెలియని పరిస్థితుల్లో మనకు తెలియపరిచిన మహానుభావుడు పత్రిసారు. ధ్యానం ఉంది. ఆ జ్ఞానం ఉండేది ఎక్కడంటే ఎక్కడా లేదు, మన లోపల, మన శరీరములో, మన హృదయములో, అంతరములో దాగి ఉన్న ఒక్క ఆ సత్యాన్ని తీసుకురావాలంటే ఆ సాధనే మౌనము, మౌన జ్ఞానము, ఉపవాస జ్ఞానము రెండును జాయింట్ చేయాలి. ఈ రెండు చేస్తే అక్కడ మీ ఏమి భయపడపడాల్సిన పనే లేదు, భయమే ఉండదాడ.
ఎస్, ధైర్యమే.
భగవంతుడితో ఉంటే భయం ఉండదు.
సభాష్,
ఆ భగవంతుడే మనకి సాక్షాత్తగా కూర్చొని మన నెత్తిపైనే ఉంటాడు.
ధైర్యాన్ని ఇస్తాడు. ఎస్,
అక్కడే ఆకల లేదు, దాహము లేదు, మన శ్వాసే ద్రాహము భోజనము శ్వాసే నమ్మయ్యా, శ్వాసే గురువు, శ్వాసే దైవము, శ్వాసే సాక్షాత్ పరబ్రహ్మము మనలోనే ఉన్నాడు.
దాహము లేదు, వేదన లేదు, ఆహారము.
భయమెందుకు, భయపడితే సాధించలేవు, నీ ఒక్క శ్వాసను నమ్మితే గమ్యమే.
వా, super, beautiful beautiful beautiful. Shri Mahalakshmi గారు ఇక్కడ ఉన్నారు, కాకినాడ నుంచి వచ్చారు.
అంతే.
ఆవిడ సంధించినటువంటి ప్రశ్నలు కూడా మంచి సమాధానం చెప్పారు. ఇలా గురువుగారు శ్రీ రాజు విద్యానంద సరస్వతి గారు ఇక్కడ ఉన్నారు. మన విజయలక్ష్మి గారు, విజయ నిర్మల గారు, విజయలక్ష్మి గారు, అమ్మగారి పేరు సత్యవతి గారు. సత్యానికి, విజయానికి, సాధనకి, అన్నిటికీ ధైర్యానికి, బలానికి, అన్నిటికీ కూడా ప్రేరణ కల్పిస్తున్నటువంటి మలయాద్రి స్వామి వారి ఈ దీక్ష ఫలించింది. కాబట్టి మలయాద్రి స్వామి వారు మహిమను పొంది ఉన్నారు. ఆయనకి ధన్యవాదాలు.
ఇంకొక రెండు మాటలు గురుగారు.
చెప్పండి.
ఈ శరీరము ఉన్నప్పుడే చెయ్యగలగాలి.
అంతే.
శరీరము పోయినాక చేసేది ఏమీ లేదు.
గాలి
ఆ గాలిలో ఉంటాడు ఈ ఆత్మగాలి.
గాలి అంతే.
శరీరము కుండ. ఈ కుండ ఉన్నప్పుడే మనము కుండని జాగ్రత్తగా ఈ ఒక్క భోజనాన్ని, ఈ ఒక్క ఆ లోపల ఉన్న ఆనందాలని మనం పొంగించాలి పైకి. పొంగాలంటే కింద మంట పెట్టాలి. ఆ మంటతో అన్నము ఉడకాలంటే పత్రీజీ గురువు గారు సమయము కావాలి. భీమి ఉడికినట్లుగా ధ్యానములో కూర్చోని ఉడకబెట్టాలమ్మ శరీరాన్ని.
కొట్టండి హే క్లాప్స్.
కుండలో భీము ఉడకాలంటే కింద నిప్పు ఎలిగితేనే ఈ జ్ఞానమమ్మ.
కొట్టండి హే మళ్ళీ ఇంకోసారి క్లాప్స్. ఓకే మలయాద్రి గారు నమస్కారం, నమస్కారం, నమస్కారం.
ధన్యవాదాలు గురుగారు.